ఫస్ట్ టైం నరేట్ చేయడానికి హైలైట్ ఏంటంటే అండి ఐ థింక్ ఫస్ట్ ఇట్ ఫర్ అ డిఫరెంట్ స్టోరీ సో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి బేసిక్గా ఒకరోజు ఒక రోజు వచ్చి ఇలా వన్ స్టోరీ ఈసెడ్ సో ఇది చాలా కొత్తగా ఉంటుందండి అందరూ ఇది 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 అండ్ హైలైట్ అంటే వచ్చేసి ఒక మంచి క్యారెక్టర్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను చూస్తే సిఇఓ లేకపోతే ఇవి పీపుల్ హ్యాట్ దిస్ ఇంకా కంటిన్యూస్ గా చాలా సినిమాలు అలాగే క్యారెక్టర్స్ రావడం వల్ల కొత్తగా ఇంకా సిఇ క్యారెక్టర్ అనే వెంటనే నూస మీకు అన్యాయం అనిపించట్లేదు అని చెప్పేసారు అంతా అయిపోయింది అండ్ దాట్ వాజ్ అ డిఫరెంట్ ఫిల్మ్ అది వేరే నేను రైటర్ గా చేస్తున్న మూవీకి అండ్ రైటర్ గా చేసిన సినిమాకి దాని తర్వాత అది అయిపోయిందంటే టూ డేస్ తర్వాత మళ్ళీ అమ్మ ఇలా నరేషన్ వస్తున్నారు సరే డన్ అని మళ్ళీ డోర్ రీసెంట్ డోర్ తీసి ఈయన వచ్చాను తప్పి వచ్చారు అనుకున్నాను కాదండి అదేంటండి ఇది మళ్ళీ కొత్త కథతో వచ్చారు లే అంటే అసలు ఇట్ వాజ్ పోల్స్ అ పార్ట్ అండ్ అప్పటికి నేను సామాజం వరకు అమలు చూసాను సో ఐ రీలీ రీలీ లైక్ ద ఫిల్మ్ అండ్ ఐ ఎంజాయిడ్ సో కూర్చొని నరేష్ గేట్ హిజ్ హిజ్ లైక్ ఆ లింగో అండ్ ప్లస్ ఒక కొత్త స్లాంగ్ ఎస్పెషలీ ఈ సినిమాలో కొత్త స్లాంగ్ ట్రై చేసి నాకు నాకు ఎప్పుడు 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 ఆల్వేస్ లైక్ భాష రావడం వల్ల ఐ ఐ దర్ అడ్వాంటేజ్ పికప్ స్లాంగ్స్ అయినా సో సో అది వాడలేదు అని ఉండేదండి హ్యాపీ ఈ సినిమాలో అలా చెప్పండి పడి పడి నవ్వాలని దో దో నరేషన్ టైంలో అయితే చాలా అండ్ ఊర మాస్ లైక్ ప్రాపర్ మాస్ అందుకే మాస్ జాతర ఫుల్లీ ఫుల్లీ ఇంకోటి చెప్పాలంటే ఈ అమ్మాయి అంత ఈజీగా మోసపోదు నాకు తెలుసు సీఈఓ క్యారెక్టర్ రెగ్యులర్ క్యారెక్టర్ నాకు తెలుసు అది మరి అవ్వాలని తెలుసు ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి చెప్పా ఎంటర్టైన్మెంట్ అంతా ఫుల్ కామెడీ అదంతా ఉంది తను నవ్వింది ఎంజాయ్ చేసింది చేస్తుంది ఏమనుకున్నాను తర్వాత రెగ్యులర్గా ఓకే అని రెగ్యులర్ నేను వెళ్ళి చెప్పాను నచ్చింది మేబీ లీలాగారు చేస్తాను ఫర్ చేయటం ఇప్పుడు నేను వెళ్ళాను నా స్క్రిప్ట్కి ఆల్రెడీ అక్కడ అయిపోయింది ఇప్పుడు నన్ను చూసి షాక్ అయింది లీలా గారు అంటే మళ్ళీ ఇంకేం చేస్తారు ఏం తెస్తారు సో ఇందులో డిఫరెంట్ క్యారెక్టర్ నాకు తెలుసు ఇది విలేజ్ గర్ల్ క్యారెక్టర్ కంప్లీట్ గా ఎలాగారు అంత మనం చేయలేదు అన్ని సిటీలో కెరట్ అండ్ సి ఓ క్యారెట్ రామట్టు సి స్లాంగ్ అన్నారు ఏదైనా శ్రీకాకుళ అండ్ నాకు ఓకే నాకు నేను ఎందుకు షాక్ అయినంటే నాకు తెలిసింది ఇప్పుడు సార్ కాదు ఈ సినిమాకి నేను సెట్ అవుతానంటే ఐ మెన్ ఆల్స్ గివ్స్ గుడ్ క్యారెక్టర్స్ టు గర్ల్ అండ్ ఎందుకంటే ధమాకా చేసినప్పుడు కూడా చాలా సీన్స్ యాక్చువల్లీ ఎడిట్లో కొన్ని తీసేసాం కానీ ఇప్పటికీ ఐ థింక్ లైక్ ద రీయలీ రీలీ గుడ్ సీన్స్ సో ఆ కాన్ఫిడెన్స్ అయితే ఇంకా నేను ఎత్తుకుంటున్నాను కొంచెం మంచి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ ఈ టైంలో కరెక్ట్గా నాకు ఇలా ఈ టీంతో వస్తుంది అన్నప్పుడు ఒక ఒక ప్రశాంతంగా ఉండింది ఫస్ట్ దాని తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత సెకండ్ మీటింగ్లో సెట్ అయిపోయామండి ఫస్ట్ మీటింగ్లో కదా మేము పైగా ఆయన రైటింగ్ కి ఆల్రెడీ మీ కాంబోలో వచ్చినటువంటి ఆ హిట్ కి ఎవ్రీబడి ఈస్ అగైన్ ఎక్స్పెక్టింగ్ దట్ కైండ్ ఆఫ్ అన్ ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్ ఉంది అండ్ ఆ ట్రైలర్ చూస్తూ ఉంటే ఇట్ ఇస్ అన్డౌటెడ్లీ అలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ అని అర్థమైపోతుంది మనకి అండ్ ఇంకోటి ఏంటంటే మీకు మళ్ళీ బీమ్స్ గారి కాంబో సేమ్ యు హ్యావ్ స్పెషల్ లవ్ ఫర్ అలా స్పెషల్ లవ్ అని అతను వర్క్ అంటే లవ్ అతను కూడా ఇష్టమే ఇక్కడ వర్క్ మెయిన్ టాలెంట్ అదే ఏమి లేకుండా బట్ దీంట్లో కూడా Mm hmm.